ఈరోజు వాస్తవానికి దానిలో విధానంగా మూడు డైరెక్టర్ల నామినేషన్స్కి ఈరోజు మనము షెడ్యూల్ విడుదల చేసినాము. సో దాని ప్రకారంగానే అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాము. కొంతమంది నామినేషన్ కూడా వేయడానికి వచ్చినారు. కాకపోతే ఈ మధ్యలోనే పోలీసు వారి నుంచి మాకు అందిన రాతపూర్వకమైన విషయం ఏంటంటే, శాంతి భద్రతల సమస్య కారణంగా మీరు ఎన్నికలు వాయిదా వేయండి అని చెప్పి వాడు వాళ్ళు తెలపడం జరిగినది. సో ఒక ఒక వ్యవస్థలో ఉన్న ఉన్నవారు మా సంస్థలో ఇబ్బంది జరుగుతుందని చెప్పి తెలిసినప్పుడు ఇంకా మేము వారి ఆదేశాలను పాటించవలసిన అవసరం వచ్చింది. కాబట్టి బాగా ఏదో అంత బాగా జరుగుతుంది అనుకున్న నామినేషన్ కార్యక్రమాన్ని ఈరోజు అర్ధాంతరంగా వారి సూచనల మేరకు మేము వాయిదా వేయాల్సిన పరిస్థితి వచ్చింది.
కాదు సార్, మీరు గతంలో నోటీసులు ఇచ్చినారు, ఎలక్షన్ జరుగుతుందని అన్ని చెప్పినారు కదా, ఎందుకు ఈ విధంగా పో- జరుగుతుందంటారు?
ఎందుకు ఈ విధంగా అంటే ఇప్పుడు అది ఇంకా ప్రజలందరికీ తెలుసు. నేను ఒక అధికారిగా అటువంటి అది ఎందుకంటే ఇది ఇది ఒక ప్రాసెస్. ఇది దీనిలో అందరికీ మనం ఏంటంటే ఇప్పుడు అంతే ప్రతి ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంత ముందు నుంచి ఏం జరుగుతుంది అనేది తెలుసు అందరికీ. గత సంవత్సరం నుంచి ప్రతిసారి ఎన్నిక తీసుకుపోయి మేము ముందుకు తీసుకెళ్ళి సంస్థను జరిగే విషయాలన్నీ ఒక, ఎందుకంటే we are మేము గవర్న్ బై బోర్డ్. సో ఆ బోర్డు అనేది పటిష్టంగా అందరూ కరెక్ట్గా మాకు అంత ఖచ్చితంగా బోర్డు అంతా ఉంటే ఏమిటంటే మేము కూడా వారికి బాధ్యత వహిస్తూ వారికి ప్రతిదీ, ఎందుకంటే ఒక చీఫ్ ఎగ్జిక్యూటివ్ నేను, కానీ బోర్డు ఏంటంటే they are the policy makers. నేను ఏదైనా విధానపరమైన నిర్ణయాలు నిర్ణయాలు ఏమైనా చేయాలని కూడా బోర్డులో నేను ప్రతిపాదించి వారి సూచనల మేరకే నేను ఏదైనా కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్స్ కానీ చేపట్టడానికి నాకు స్వేచ్ఛ ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో బోర్డు కంటిన్యూగా, ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి ఎన్నిక సజావుగా జరిగేటట్టు చూసుకునే బాధ్యత బోర్డుది. సో ఆ క్రమం ఆ క్రమంలో భాగంగా మేము గత లాస్ట్ ఇయర్ కూడా చూశారు మీరు, ఈ ఇయర్ కూడా మేము ప్రతిదీ నోటిఫై చేయడము ప్రాసెస్ ప్రకారంగా జరపాలని చూస్తున్నాము. దురదృష్టవశాత్తు కొన్ని అనివార్య కారణాలు అనుకోండి, లేకపోతే అందరికీ తెలిసిన విషయాల వల్ల కానివ్వండి, ఈ మా కార్యక్రమాలు, మా ఎన్నిక అనేది ప్రతిసారి ఇది అంతా అయిపోతుంది అన్నప్పుడు శాంతి భద్రతల సమస్య తలెత్తడము, పోస్ట్పోన్ కావడం జరుగుతుంది.
మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఇట్లా జాంకులు పడడంతో?
ఏ విధంగా ఫీల్ అవుతున్నా అంటే ఇప్పుడు ఇప్పుడు మాకేంటంటే ఇప్పుడు ఇదంతా మాకు ది మా మా కాన్సన్ట్రేషన్ అంతా we are wasting our energy and man power అందరిది, ప్రతిదీ ఇప్పుడు అందరిది పోలీసు వారిది కానివ్వండి, మొత్తం అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, వీళ్ళందరిది ఎందుకు అంతా వృధా అయిపోతుంది ఎఫర్ట్ అంతా. ఒక ఏదైనా కన్స్ట్రక్టివ్ దాని మీద మనం అందరం కలిసికట్టుగా చేసి ఏదైనా సంస్థ బాగుపడుతుంది అనే దాని మీద మనము మా ప్రతి ఒక్కరి ఏమంటారు దృష్టి ఉండాలి. అట్లా కాదని చెప్పి అది అన్నెసెసరీగా దీనికోసమో తెలియని పరిస్థితుల్లో అందరూ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటే ఎట్లుందంటే మా ఎఫర్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది ఇక్కడ.
ఇప్పటికి ఎన్నోసార్లు పోస్ట్ పోన్ అయింది సార్?
ఇది దాదాపుగా ఈ రెండో ఎలక్షన్ ఇది.
ఉమ్.
అంతకుముందు కూడా ప్రతి ఏదో ఒకటి జరుగుతూ ఉంది, ప్రతిదానికి మా అడ్మినిస్ట్రేషన్లో అడ్డంకులు వస్తూ ఉంటాయి, వస్తున్నాయి.
ఇప్పుడు ఏం అడ్డంకి వచ్చింది?
అదే శాంతి భద్రతల సమస్య.
ఉమ్.
అంటే ఇక్కడ ఏం జరగలేదు సార్, గొడవలు ఏం జరగలేదు కదా శాంతి భద్రతలు అంటే ఇక్కడ ఏం జరగలేదు కదా.
కానీ పోలీసులు చెప్తున్నారు కదా శాంతి భద్రతల సమస్య రీత రాత
అంటే మీ మీ దృష్టికి అయితే శాంతి భద్రతలో విఘాతం కలిగించినట్టు ఏదైనా మీ మీ దృష్టికి?
అంటే మనకు సి నాకుండే ఇన్పుట్స్ నాకు ఉంటాయి కానీ పోలీసు వారికి ఉండే ఇన్పుట్స్ నాకైతే తెలుస్తుంది. బట్ వారు రాతమూలంగా ఇస్తున్నారు.
ఆ.
అటువంటి పరిస్థితిలో నేనేమి ఒక వ్యవస్థకు ఎదురొడ్డి నేను నడుపుకుంటాననే పరిస్థితి ఉండదు కదా.
ఇప్పుడు మ్యాక్స్ చట్టం ఏం చెప్తుంది సార్?
ఎలక్షన్లు జరపాలి ఖచ్చితంగా, సమయం వారు చట్టంలో ప్రతిపాదించిన విధంగా ఎలక్షన్ అనేది టైమ్లీ జరగాలి.
ఉమ్.
సో అది జరిపేదానికి ఈ తాపత్రయం అంతా.
ఇప్పుడు ఇప్పుడు చైర్మన్ పదవీ కాలము ఎంతవరకు ఉంది? మళ్ళా ఏ విధంగా నెక్స్ట్ స్టెప్ ఉంటుంది?
చైర్మన్ పదవీ కాలము వారు ఆల్రెడీ వారికి ఇంకా ఉంది. ఇప్పుడు మొన్న ముగ్గురు డైరెక్టర్ల కోసం అని చెప్పి మనము ఈ కా ఈ కసరత్తు అంతా చేసినాం.
ఇప్పుడు మొత్తం ఎంతమంది సార్ డైరెక్టర్లు?
ఇప్పుడు మొత్తం బోర్డు సభ్యులు పదిహేను మంది, ముగ్గురు ముగ్గురు ఖాళీలకు ఇద్దరు మేల్ మెంబర్సు, ఒక మహిళా అభ్యర్థి ఖాళీ అనేది. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు మనం ఈ కసరత్తు అంతా చేస్తాం.
సార్ మళ్ళీ ఎప్పుడు నడుపుతారు సార్?
ఎక్కడ సార్ వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఎక్కడ సార్?
ఒకరు రవికాంత్ రెడ్డి గారు, రెండో వారు పౌల్ రెడ్డి గారు, మూడో వారు వేరే ఇంకో నిర్వాడ సొసైటీ సభ్యురాలు.
సార్ మళ్ళీ ఎప్పుడు జరుపుతారు సార్?
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా నేను మళ్ళీ బోర్డుకు పెట్టి ఇట్లా నామినేషన్ పలానా రోజున పలానా కారణం వల్ల ఇట్లా పోస్ట్పోన్ చేయడం జరిగింది అని చెప్పి వారికి వారి దగ్గర అనుమతి తీసుకొని ఒకరోజు మళ్ళీ మేము ఇప్పుడైతే నామినేషన్లు ఎప్పుడైతే అయిపోయినాయో అక్కడి నుంచి తిరిగి మేము ఆ ప్రక్రియను ప్రారంభం చేస్తాం.
సార్ మళ్ళీ సిఐ గారు ఎట్లనే ఇస్తే మళ్ళీ సిఐ గారు ఈ శాంతి భద్రతల సమస్యని మళ్ళీ ఇచ్చినారనుకుందాం సార్, అప్పుడు ఎలా చేస్తారు?
ఈసారి ఏదో మరి మరి దానికి
ఇప్పుడు మళ్ళీ ఇలా ఈ- ఇప్పుడు ఏమి ఇన్సిడెంట్ జరగలేదు, సిఏ గారు ఇచ్చారు.
ఇప్పుడు జరిగిన పరిణామం నెక్స్ట్ కూడా జరిగితే ఏంది పరిస్థితి?
మళ్ళీ జరిగితే ఇదే రిపీట్ అయితే ఎలా సార్?
జరిగితే ఇంకా దాని గురించి మేము కూడా నిపుణులతో, న్యాయ నిపుణులతో, తర్వాత ఈ కోఆపరేటివ్ సంబంధించి వారి ఇంకా మాకంటే ఆ చట్టం గురించి తెలిసిన వారితో చర్చించి వారి సలహా సూచనలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలనేది మేము కూడా ఆలోచన చేసుకోవాల్సిన అగత్యం ఉంది.
చైర్మన్ పదవీ కాలం ఇంకా ఎన్ని రోజులు ఉంది సార్?
చైర్మన్ పదవీ కాలము ఇంకా మూడు సంవత్సరాలు ఉంది.
మూడు సంవత్సరాలు.